పిగన్నవరం నియోజకవర్గంలో ముఖ్యమంత్రి సహాయ నిధి కింద అరవై ఒక్క మందికి ముప్పై తొమ్మిది లక్షల అరవై రెండు వేల నాలుగు వందల అరవై రెండు రూపాయలు విలువైన చెక్కులను పంపిణీ చేశారు. ఈ సాయం వలన అవసరం ఉన్న వారికి వైద్య చికిత్సలకు మరియు ఇతర అత్యవసర అవసరాలకు తక్షణ సాయం అందించే లక్ష్యంతో మంజూరు చేయబడింది. ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ మాట్లాడుతూ ముఖ్యమంత్రి సహాయ నిధి కింద సహాయం పొందుతున్న ప్రజలకు ఇది ఎంతో ఉపయోగకరమని, వారి అవసరాలను తీర్చడంలో ఇది సహకరిస్తుందని తెలిపారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ప్రజల ఆరోగ్య సంక్షేమం పట్ల కట్టుబడి ఉందని, ఈ సహాయ కార్యక్రమాలు నిరంతరం కొనసాగుతాయని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొని వారి మద్దతు మరియు సహకారాన్ని అందించారు.
చెక్స్ పంపిణీ కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యులు శ్రీ గిడ్డి సత్యనారాయణ గారి వేదిక మీద రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
Okay sir, sir okay sir,
మామూలుగా మనం చెక్కులు తీసుకున్నటువంటి
okay వచ్చేయండి.
నెక్స్ట్ బత్తుల అశోక్ కుమార్ గారు, పెదపట్నం, ముప్పై ఐదు వేల రూపాయలు. మెయిన్ రోడ్ పి గన్నవరం, ఇది గన్నవరం మనకు క్లోజ్ అయింది ఒకసారిగా.
నిన్నే మన ఉప ముఖ్యమంత్రి వర్యులను కలిసి చెప్పడం జరిగింది. ఆయన కూడా అక్కడ అధికారులకి చెప్పారు, మా ఎమ్మెల్యేలు ఎవరు వచ్చినా సరే ఇమీడియట్గా పనిచేసి పెట్టండి, త్వరగా చూడండి అని. ఆ క్రమంలో కూడా నిన్న ముఖ్యమంత్రి గారిని కలిసి నాలుగు నాలుగు అప్లికేషన్స్ ఎన్ని పది అప్లికేషన్ తీసుకుని పర్సనల్గా కలిశాను సార్ని, సీఎం గారిని. ఏమి గన్నవరం ఎమ్మెల్యే గారు చెప్పండి అన్నారు. సార్ ఇది సార్ పరిస్థితి అంటే తీసుకుని ఫస్ట్ అవి సంతకం పెడతాను అలా ఉంచని భుజం మీద చెయ్యేసి తట్టి ఓకే వెరీ గుడ్ బాగా చేస్తా ఉంటా అన్నారు. చాలా సంతోషం. అయితే తీసుకెళ్ళినటువంటి పది అప్లికేషన్స్ కూడా నా చేతిలోనే పెట్టి సంతకం పెట్టి ఒకటి sixty percent, eighty percent, fifty percent ఇమీడియట్గా సైన్ చేసి ఇవ్వడం జరిగింది. అందులో ఒకటి చాలా సంతోషించదగ్గ విషయం ఏంటంటే, చింతనలంక నుంచి ఒక కుర్రాడు వచ్చాడు. వాళ్ళ వాళ్ళ బ్రదర్ వరకు చాలా ప్రాబ్లంలో ఉన్నాడు, ఎల్ఓసి కోసం వచ్చాడు అనమాట. అయితే ఎల్ఓసి అంత ఈజీ కాదు, అయినా కూడా ఆరు లక్షలు అప్పటికప్పుడు శాంక్షన్ చేయడం జరిగింది. అంటే ఒక రకంగా నేను ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ బాధితులకి సర్వీస్ చేయడంలో చాలా సంతోషం ఉంది. ఇంకో రకంగా బాధపడుతున్నా, ఎందుకనంటే అనారోగ్యానికి గురవుతున్నారనే బాధ ఉన్నదే, కానీ వారికి సరైన సమయంలో ఇది ఈ విధంగా అందజేస్తున్నందుకు ఆ విధంగా కూడా సంతోషపడుతున్నా.